జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 15వ అధ్యాయము, పురుషోత్తమ ప్రాప్తియోగము, 15వ శ్లోకము. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తస్మృతిః జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైః అహమేవ వేద్యో వేదాంతకృత్ వేదవిదేవ చాహం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ పురుషోత్తమ ప్రాప్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, నేను సకల ప్రాణుల హృదయాలలో అంతరాత్మగా ప్రవేశించి ఉన్నాను. నా వల్లనే సకల ప్రాణులకు జ్ఞాపక శక్తి, జ్ఞానము, ఊహ ఇవన్నీ నా వల్లనే కలుగుతున్నాయి. ఓ అర్జున, అన్ని వేదముల చేత తెలియబడేటటువంటి వాడిని నేను మాత్రమే. వేద వేదాంతములయందు తెలుపబడినటువంటి ఫలములను ఇచ్చేవాడిని నేను మాత్రమే. వేదార్థములను, వేద తత్వార్థములను తెలిసినటువంటి వాడిని నేను మాత్రమే అంటూ శ్రీకృష్ణ భగవానుడు సకల ప్రాణులకు వారి జీవనానికి కావలసినటువంటి జ్ఞానము పుట్టే స్థానమైన హృదయములలో తానే అంతరాత్మగా ఉండి ఆ సకల ప్రాణుల జీవనాన్ని నిర్వహిస్తున్నాను అంటూ చెబుతూ ఉన్నాడు. అంతేకాకుండా శ్రీకృష్ణ భగవానుడు సకల ప్రాణులలో ఉండే జ్ఞాపక శక్తి, జ్ఞానము, ఊహాశక్తి ఇవన్నీ తన వల్లనే కలుగుతున్నాయి అని స్పష్టపరుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా శ్రీకృష్ణ భగవానుడు వేదములలో చెప్పబడేటటువంటి సకల కర్మలకు ఫలాలు ఉంటాయి. అయితే ఆ కర్మలను ఆచరించినటువంటి వారికి ఆ ఫలాలను ఇచ్చేవాడు తానే అని, అన్ని వేదముల చేత చెప్పబడేటటువంటి వాడు తానే అని, తనకు మాత్రమే వేద వేదాంగ రహస్యాలు, వేద వేదాంగ అర్థాలు తెలుసునని, అందుకని తాను చెప్పేదే యథార్థమైన జ్ఞానమని, వాస్తవమైన జ్ఞానమని శ్రీకృష్ణ భగవానుడు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆ శ్రీకృష్ణ భగవానుడు మనలో అంతరాత్మగా ఉన్నాడు కనుక ప్రతిరోజు ఒక్కసారైనా మన లోపలికి మన దృష్టిని సారిస్తూ అంతర్యామిగా ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడిని సేవిస్తూ శ్రీకృష్ణ భగవానుడు చెప్పేదే యథార్థ జ్ఞానమని విశ్వసిస్తూ శ్రీకృష్ణ భగవానుడు చెబుతూ ఉన్నటువంటి ఈ భగవద్గీత కంటే మించిన వాస్తవమైన జ్ఞానము మరొక్కటి లేదనే పరమ విశ్వాసముతో శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తస్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైః అహమేవ వేద్యో వేదాంతకృద్వేదవిదేవ చాహం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ గజేంద్ర మోక్షణ కథను వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, గజేంద్రుడు భగవానుడిని ప్రార్థన చేశాడు. అప్పుడు భగవానుడు ఎక్కడున్నాడు, ఎట్లా ఉన్నాడు? అలవైకుంఠపురంబులో నగరిలో నామూల సౌధంబు దాపల మందార వనాంతరామృతసర ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంకరమా వినోదియగు నాపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహియన గుయాలించి సంరంభియై. భగవానుడు తన నిత్య నివాసమైనటువంటి శ్రీవైకుంఠములో శ్రీ మహాలక్ష్మీదేవితో వేంచేసి ఉన్నాడు. ఆ శ్రీమన్నారాయణుడు, ఆ శ్రీ మహావిష్ణువు ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఆయన దర్శనం కోసమని, ఆ భగవానుడు తన అంతఃపురములో నుంచి ఎప్పుడొస్తాడా అని ఎందరో మహర్షులు, గరుత్మంతుడు, విశ్వక్సేనుడి లాంటి మహానుభావులందరూ ఎదురుచూస్తూ ఉన్నారు భగవద్ దర్శనం కోసం. ఆ శ్రీవైకుంఠపురములో ఎక్కడో లోపల ఒక మూలన ఒక అమృత సరోవరం ఉంది. దాని ప్రక్కనే ఒక పూల పాన్పు ఉంది. ఆ పాన్పు మీద పవళించి ఉన్నాడు లక్ష్మీనాథుడు శ్రీమన్నారాయణుడు. ప్రక్కనే లక్ష్మీదేవి కూర్చొని ఉంది. భగవానుడు అమ్మవారి కొంగును చేతితో పట్టుకొని, కొంగును వేళ్లకు చుట్టుకొని అమ్మవారితో ముచ్చటిస్తూ ఉన్నాడు. అట్లాంటి సమయములో, అట్లాంటి స్థితిలో ఉన్నటువంటి భగవానుడికి గజేంద్రుడు చేస్తూ ఉండేటటువంటి ప్రార్థన వినిపించింది. ఆ స్థితిలో ఉన్నా సరే ఎవరైనా ఓ శ్రీమన్నారాయణ అని మనస్ఫూర్తిగా పిలిస్తే చాలు, ఏమాత్రము ఆలస్యము చేయకుండా వచ్చి కాపాడేటటువంటి దయాగుణము కలిగిన శ్రీమన్నారాయణుడు ఎప్పుడైతే గజేంద్రుడు భగవంతుడా నన్ను కాపాడవా, నన్ను రక్షించవా అని దీనంగా ప్రార్థన చేశాడో ఆ ప్రార్థనను విని ఆ గజేంద్రుడిని రక్షించటము కోసమని అదిగో భగవానుడు బయలుదేరుతూ ఉన్నాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 15వ అధ్యాయము 15వ శ్లోకము. సర్వస్య చాహం హృది సన్నివిష్టః మత్తస్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైః అహమేవ వేద్యః వేదాంతకృద్వేదవిదేవ చాహం. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తస్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైః అహమేవ వేద్యః వేదాంతకృద్వేదవిదేవ చాహం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.